ఆయన ఎన్నిక వచ్చినప్పుడు మనము ఏం చేస్తామమ్మా? ఓటు వాళ్ళకేస్తామమ్మా, మోదీకేస్తాం ఓటు. అందుకనే కాంగ్రెస్ వాడు వాడు ముందుకొత్తలేడు ఎలక్షన్ నిలబడుతుంది, బీఆర్ఎస్ వాడు అసలు ముందుకొత్తలేడు. బతిమలాడుకుంటారు, నువ్వు నిలబడతావా nizamabad లో, నువ్వు నిలబడతావా nizamabad లో అని. ఇవాళ పాపం పెద్ద మనిషిని నూకేసారు ముందరికి. ఇక ఆయన కూడా వచ్చి ఆయన కూడా భయమై మోడీని చూస్తే అరవింద్కి ఎందుకు ఓటు వేయాలి అంటుండు. మోడీని చూసి మోడీ భక్తుడికి వేయకుండా వాళ్ళకి ఇస్తారు నాయన. రాహుల్ గాంధీని చూసి నీకేమంటావు అంకుల్? ఏమమ్మా ప్రధానమంత్రి వాళ్ళు అవుతారు, మోడీయా రాహుల్ గాంధీ? అవో మీరు సపోర్ట్ చేయరు, వెనక వినబడుతుందా అందరికీ? ఓళ్ళు ప్రధానమంత్రి అవుతారు, జర చేతులు చెప్పి ఎప్పుర్రి వినబడుతుంది అందరు, లాస్ట్ దాకా వినబడుతున్నది.
చేసిందంటే అటువంటి నాయకత్వం మనకు అవసరమా లేదా ఒక్కసారి మనమంతా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొన్న ఎలక్షన్లలో అన్ని ఫ్రీ స్కీమ్లు చెప్పి, ఇంతకుముందు చెప్పి అరవింద్ గారు చెప్పారు, రాకేష్ గారు చెప్పిన ఆరు స్కీమ్లు ఆరు స్కీమ్లు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ఆరు గ్యారంటీలు రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి మా అక్క చెల్లెలు ఎవరికైనా వచ్చిన ఎమ్మడే రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఇస్తారా లేదా? ఒక్కొక్క మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అన్నా లేదా? ఆరు గ్యారంటీలకు ఓటేసినాం. అప్పుడు కేసీఆర్ మాటలు విని మోసపోయి ఓటేసినాం, మళ్ళా ఉన్న ఆరు గ్యారంటీలకు మోసపోయి ఓటేసినాం. అప్పుల రాష్ట్రమే అని చెప్పింది వాళ్ళే, అప్పుల రాష్ట్రము, మొత్తం అప్పులున్నాయి, లక్షల కోట్ల అప్పులున్నాయి అని మళ్ళీ అయినా లేనిపోయిన అబద్ధాలు చెప్పింది, మందికి మోసం చేసింది. ఇప్పుడు ఏమంటున్నాడు? మొత్తం అప్పులున్నాయి, ఈ అప్పులకు ఎట్లా కట్టాలనో, దీనికి ఏం చేయాలనో మీకేమంటున్నాడు? రెండు వందల రెండు వందల యూనిట్ల కరెంటు బిల్, కరెంటు ఈ రోజు నుంచి ఇస్తాను పెద్ద పేపర్లే రాపిచ్చారు. ఐదు వందల సిలిండర్కి ఇస్తాను రాపిచ్చారు. ఇవి పేపర్ల మీదనే ఉంటాయి, ఓట్ల అయ్యే వరకు పేపర్ల మీదనే, మీకు రావు ఇవి. కేవలం ఓట్ల కోసం అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇచ్చి మిమ్మల్ని మురిపించి మిమ్మల్ని మోసం చేపించి ఈ పార్లమెంట్ లో ఓటు ఎట్లయినా సంపాదించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు తప్ప వాళ్ళు ఎవరు కూడా చెయ్యమని ఆయన మాటల్లోనే చెప్పిండు కదా. కేంద్రంలో పదిహేడు సీట్లు గెలిపియండి, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అప్పుడే ఈ ఆరు గ్యారంటీ అమలు చేస్తాం అన్నాడు. అంటే ఆయన మోసం చేసినట్టా లేదా? అధికారంలోకి వస్తే అమలు చేస్తాను ఆయన, మళ్ళీ ఇప్పుడు పదిహేడు అమ్మా ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాల్లో ఈ పదిహేడు గెలిపిస్తారంటే ప్రధానమంత్రి అవుతారంట. అవుతుందా? వాళ్ళ ఇండియా అలయన్స్ లోనే రాహుల్ గాంధీ ప్రధానిగా ప్రకటించింది ఎవరన్నా? కాబట్టి దయచేసి అక్కలారా, అమ్మలారా, అది వస్తుంది ఆ పథకము, గృహలక్ష్మి, గృహజ్యోతి, ఆ జ్యోతి, ఈ జ్యోతి, లక్ష రూపాయల పెళ్లికి తులం బంగారము, ఇవన్నీ మస్తు మాటలు చెప్పింది. నాలుగు వేల రూపాయల పెన్షను, రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయిందా? రైతు బంధు పదహైదు వేలు వచ్చిందా? రైతు కూలీలకు పన్నెండు వేలు వచ్చిందా? ఏ పథకము లేదు. ఇట్లనే ఇంకా పొద్దు గడుపుతారు. పార్లమెంట్ ఎన్నికల ముందు ఎలాంటి మోసాలు ఏ చూసినా ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు మన కోసం, ఈ ఓటును ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మీ పార్లమెంటు సభ్యుని పెద్ద మెజార్టీతో గెలిపించండి. నరేంద్ర మోదీ గారికి తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున పార్లమెంటు సీట్లు బహుమతి.